శ్రీనివాస్ గారి నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్,
ఏమండి మీరు వదిలేండి. అన్న, ఇలా చూడండి అందరూ ఒకసారి. ఫోన్ తీయాలి. Okay sir.
గ్రంథి గారి నాయకత్వం, గ్రంథి గారి నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గణేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గణేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గణేష్ గారి నాయకత్వం. గ్రూప్ కింద రమ్మను, ఒక బ్యాచ్, ఒక బ్యాచ్ రమ్మను.
Sir, okay sir, okay అండి. ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నాకు భీమవరం మండలం యూత్ అధ్యక్షులుగా నియమించడం జరిగిందండి. ఇదంతా మా గ్రంథి శ్రీనివాస్ గారు, మా శాసనసభ్యులు గారు చలవండి. నేను తప్పకుండా రాబో రోజుల్లో 2024 ఎలక్షన్కి మేము కాదు, మాతో పాటు మా కుర్రవాళ్ళు, మా కోట్లపాడు, మా రూరల్ గ్రామాలందరం కూడా కష్టపడి మంచి మెజార్టీతో ఎమ్మెల్యే గారిని మళ్ళీ మినిస్టర్ చూసుకునేలాగా మేమంతా కృషి చేస్తామని సీఎంగా నిలబెడతానని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా బాస్కి పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you sir.
ఈరోజు చాలా సంతోషం. మన ప్రియతమ శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు భీమవరం రూరల్ మండలానికి సంబంధించి యూత్ ప్రెసిడెంట్ గా ఎన్నికైన జవ్వాది గణేష్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వాళ్ళ యొక్క కుటుంబం మరి స్వర్గీయ జవాది త్రిమూర్తులు గారు అనేక పదవులు సర్పంచ్గా స్టార్ట్ చేసి ఎంపీటీసీ గాను, మార్కెట్ యార్డు వైస్ చైర్మన్ గాను, నీటి సంఘం అధ్యక్షులు గాను అనేక పదవులు చేసి ఈ యొక్క భీమవరం నియోజకవర్గంలో ఆయన యొక్క సేవలు ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి సాయం చేసే మనస్తత్వం ఉన్న అలాంటి త్రిమూర్తులు గారు తనయుడైన జవ్వాది గణేష్ గారు మరి అదే త్రిమూర్తులు గారి లాగా పనిచేయటానికి ఉత్సాహంతో మరి ఆయన గుర్తించి ప్రియతమ శాసనసభ్యులు ఈ యొక్క భీమవరం మండలానికి సంబంధించి యూత్ అధ్యక్షులుగా ఎన్నిక చేయటం మరి ఆయనకి భీమవరం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన ప్రియతమ శాసనసభ్యులు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం ఏదైతే 2024 ఎలక్షన్ ఉందో ఈ ఎలక్షన్కి ప్రతి కార్యకర్తని కలుపుకుంటూ వెళ్ళి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటింటికి తిరిగి 2024లో మన ప్రియతమ శాసనసభ్యులు ఈ నియోజకవర్గంలో ఎనలేని సేవ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం 5 సంవత్సరాలు ఒక సువర్ణ యుగాన్ని మన నియోజకవర్గ ప్రజలకి చూపించడం జరిగింది. తీర ప్రాంత గ్రామాలు చూసుకుంటే భీమవరం నుంచి మరి దొంగపండి వరకే సీసీ లైనింగ్ కానీ, అలాగే భీమవరం నుంచి లోసర్ వరకే ఎల్లం ఛానల్ సీసీ లైనింగ్ కానీ, యలందూర్ డ్రైన్ పై 4 బ్రిడ్జిలు నిర్మించి మరి 10 సంవత్సరాలు శాసనసభ్యులుగా చేసిన పురపర్తి అంజిబాబు గారు కనీసం అప్రోచ్ బ్రిడ్జి, అప్రోచ్ రోడ్లు కూడా నిర్మించలేని పరిస్థితులు మనం చూసాం. మరి ప్రియతమ శాసనసభ్యులు నెగ్గిన తర్వాత 2019 36 కోట్లు శాంక్షన్ చేయించి మరి త్వరలోనే ఆ పనులు పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అదే రకంగా ఈ నియోజకవర్గంలో సుమారు 15,000 మందికి 2019 నెగ్గిన తర్వాత మహిళల పేరున 15,000 మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ నియోజకవర్గంలో సచివాలయాలు కట్టించడం కానీ, హెల్త్ క్లినిక్ సెంటర్లు కట్టించడం కానీ, రైతు భరోసా కేంద్రాలు కట్టించడం కానీ ఈ నియోజకవర్గంలో ఒక సువర్ణ యుగాన్ని ఈ 2019లో మనం చూస్తా ఉన్నాం. అనేక అభివృద్ధి కార్యక్రమాలు మరి మరీ ముఖ్యంగా 2019లో ప్రియతమ శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారు కాకపోతే జిల్లా కలెక్టరేట్ ఏ నరసాపురమో, ఏ తణుకో, తాడేపల్లిగూడెమో ఎక్కడికో వెళ్ళవలసిన పరిస్థితి మనం ఉండేది. మరి ప్రియతమ శాసనసభ్యులు మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా వదిలి ఈ నియోజకవర్గంలో శాశ్వతంగా మంత్రి పదవి అనేది ఎప్పుడైనా చేయొచ్చు, ఇది మన పిల్లలకి మన తరతరాలకి ఉపయోగపడేది జిల్లా యంత్రాంగాన్ని అంతా తీసుకొచ్చి మన భీమవరంలో పెట్టడం జరిగింది. ఈ నియోజకవర్గంలో మరి ఒక గ్రంధి శ్రీనివాస్ గారు లాంటి నాయకుడు పుట్టడం వల్ల ఈ భీమవరం జిల్లా కలెక్టరేట్ గా రావడం జరిగింది. అదే ఎవరో అయినా నిలబడి ఎమ్మెల్యే అవుతే నరసాపురం ఎక్కడికి వెళ్ళవలసిన పరిస్థితి మనం చూసేవాళ్ళు. మరి అలాంటి నాయకుడి రుణం తీర్చుకోవాలంటే ప్రతి కార్యకర్త కూడా మరి బాధ్యతతో పనిచేసి ఏమన్నా చిన్న చిన్న సమస్యలు ఉంటే మనం సర్దుకుని ఒక మెట్టు దిగైనా కానీ ప్రతి కార్యకర్తను కలుపుకుని 2024లో ప్రియతమ శాసనసభ్యులు భారీ మెజార్టీతో నెగ్గించవలసిందిగా మీ అందరికీ ఇక్కడికి విచ్చేసిన ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి, ఈ ఎంపీపీ గారికి, అలాగే గృహ సారథులకి, కన్వీనర్లకి, అలాగే జేసీఎస్ కన్వీనర్లకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క నూతన ఉత్సాహాన్ని గ్రంధి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు మరి ఇంకా ఉత్సాహంతో పనిచేయాలని గణేష్ గారికి మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా ప్రజలకు సేవ చేసి వాళ్ళ నాన్నగారి లాగా మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చాలా సంతోషం. ఎందుకంటే భీమవరం మండలానికి యువజన అధ్యక్షుడిగా, యూత్ అధ్యక్షుడిగా గౌరవ శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారు ఈ రోజున మన జవ్వాది గణేష్ సోదరుణ్ణి నియమించడం చాలా సంతోషం. ఎందుకంటే పార్టీలో కీలక పాత్ర పోషిస్తూ ప్రతి వారిని కూడా కలుపుకుని పార్టీకి ఎనలేని కృషి చేస్తున్నటువంటి గణేష్ ని గుర్తించి ఈ రోజున శాసనసభ్యులు అవకాశం ఇవ్వడం జరిగింది. అలాగే గతంలో కూడా మా అందరికీ కూడా ఏడుకొండల గారికి కానీ మాకు కానీ ఇలాగా ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు ఇచ్చి పార్టీలో మంచి నాయకులుగా తయారు చేసినటువంటి గ్రంధి శ్రీనివాస్ గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో రాబోయే ఎన్నికలు త్వరలోనే ఉన్నాయి. యూత్ అధ్యక్షుడిగా యూత్ అంతా కూడా ఆకట్టుకుని రేపు భవిష్యత్తులో 2024లో మన గ్రంధి శ్రీనివాస్ గారి విజయానికి మన గణేష్ ఎంతగానో కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
భీమవరం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా జవ్వాది గణేష్ గారిని నియమించిన జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే జవ్వాది గణేష్ గారి యొక్క తండ్రి త్రిమూర్తులు గారు చాలా కాలం ప్రజల మధ్యనే ఉండి అనేక పదవులు చేసి అన్ని వర్గాలకి కూడా అందుబాటులో ఉండి తెలుగుదేశం పార్టీలో కొన్ని దశాబ్దాల పాటు పనిచేశారు ఆయన. కానీ ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయన నేనంటే ఆ కుటుంబం కూడా, గణేష్ కానీ వాళ్ళ చిన్నాళ్ళు కానీ ఆ కుటుంబం అంతా, జవ్వాది వారి కుటుంబం అంతా కూడా వాళ్ళు వేరే పార్టీలో ఉన్నప్పటికీ కూడా నేనంటే ప్రత్యేకమైన అభిమానం ఎప్పుడు కూడా ఉండేది, ప్రత్యేకమైన అభిమానం చూపించేవారు.
ఎంతో ఆత్మీయత అనుబంధాన్ని చూపించేవారు. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా త్రిమూర్తులు గారు నా విజయానికి ఎంతో కృషి చేశారు, సహకరించారు. మాతో ఆయన కలిసి ఇంకా 10 కాలాల పాటు పయనించవలసిన ఆయన దురదృష్టం అనారోగ్యంతో ఆయన లేకపోయినా మంచి జమ్ లాంటి వ్యక్తి. అంటే మళ్ళీ ఆయనకి మళ్ళీ ప్రజల్లో కలిసిపోయి అందరినీ కలుపుకోలుగా ఇటు యువతని పెద్దవాళ్ళని అందరినీ కూడా తనతో పాటు కలుపుకుని తీసుకెళ్ళగలిగిన నాయకత్వ లక్షణాలు గణేష్ని మాకు అందించడం జరిగింది. ఆయన నిజంగా అటువంటి గణేష్ని మరి ఈ రోజున యువజన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఇది ఎన్నికల ముందు కాబట్టి ఒక మండలానికి పరిమితం చేయడం జరిగింది. భవిష్యత్తులో జిల్లా స్థాయి నాయకుడు అవుతాడని ఏదైతే గణేష్ యొక్క సత్తా గాని, గణేష్కి ప్రజలతో ఉన్న సంబంధాలు గాని, ప్రజలతో ఆయన అప్రోచ్ అయ్యే విధానం కానీ అవన్నీ చూసిన తర్వాత మంచి భవిష్యత్తు ఉన్న నాయకుడు గణేష్ని మనందరం కూడా ప్రోత్సహిద్దాం. మళ్ళీ ఒక త్రిమూర్తులు గారిని తండ్రిని మించిన తనయుడిగా గణేష్కి అనేక కార్యక్రమాలు చేయడానికి, ప్రజలతో మమేకం అవ్వడానికి, ప్రజల్ని కలుపుకుని తీసుకెళ్ళడానికి మనందరం కూడా పూర్తిగా ఆయనకి సపోర్ట్ చేద్దామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ గణేష్ని మనస్ఫూర్తిగా నూతన బాధ్యతలు స్వీకరించి దిగ్విజయంగా మరింతమంది అభిమానం సంపాదించాలని చెప్పి మరి కోరుకుంటూ నా అభినందనలు తెలియజేస్తున్నాను.
గణేష్ గారి.